హలో ఫ్రెండ్స్, నమస్తే. Airtel సిమ్ వాడుతున్నారా? అయితే మీరు 17,000 రూపాయల వరకు ఉచితంగా పొందొచ్చు. Airtel అందిస్తున్న అద్భుతమైన రీఛార్జ్ ప్యాక్లు కొత్తగా 17,000 రూపాయలు కలిగిన పర్ప్లెక్సిటీ ప్రో ఏఐని కూడా అందిస్తుంది. Airtel వినియోగదారులకి ఇది బంపర్ ఆఫర్ అని చెప్పాలి. ప్రస్తుతం మొబైల్ బ్రాడ్బ్యాండ్తో పాటు పర్ప్లెక్సిటీ ఏఐ సెర్చ్ కూడా అందిస్తుంది. అయితే 17,000 విలువ ఉన్న ఈ మెంబర్షిప్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలో చూద్దాం. Airtel అత్యధిక ఫీచర్లతో కలిగి ఉన్న ఈ రీఛార్జ్ ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. ఇది ఇలా ఉండగా Airtel అందిస్తున్న పర్ప్లెక్సిటీ ప్రో ఒక అద్భుతమైన సెర్చ్ ఫీచర్ అని చెప్పాలి. 17,000 రూపాయలు విలువ ఈ రీఛార్జ్ ప్యాక్ని క్లెయిమ్ చేసుకునే సదుపాయం కూడా కల్పిస్తుంది. పర్ప్లెక్సిటీ ప్రో సెర్చ్కు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. రెసిపీలతో పాటు సెర్చ్ ఇంజిన్, ఇతర ప్లానింగ్స్ కూడా అందుబాటులో ఉంటాయి. మొత్తంగా ప్రతిరోజు 300 సెర్చ్ చేయడంతో పాటు GPT 4.1 Claude model కూడా ఎంచుకునే సదుపాయం ఉంది. అయితే Airtel thanks app ద్వారా ఇది సులభంగా క్లెయిమ్ చేసుకోవచ్చు. దీనికి ఎలాంటి ఖర్చు ఉండదు. గూగుల్ యాప్ స్టోర్ లేదా యాపిల్ స్టోర్ ద్వారా డౌన్లోడ్ చేసుకుని సులభంగా రివార్డ్స్ అండ్ ఓటీటీ విభాగాన్ని ఎంచుకుని అక్కడ పర్ప్లెక్సిటీ ప్రో 12 నెలలు ఉచితం అనే ఆప్షన్పై క్లిక్ చేయాలి. ఆ తర్వాత ఇప్పుడే క్లెయిమ్ చేయండి అనే ఆప్షన్పై క్లిక్ చేసి సబ్మిట్ చేయాలి. ఆ తర్వాత పర్ప్లెక్సిటీ వెబ్సైట్లో లాగిన్ అవ్వచ్చు. ఇది మీరు మీ జీమెయిల్ ఐడితో కూడా లాగిన్ అవ్వచ్చు. ఓటీపీ మీ మొబైల్కి వస్తుంది, దాంతో యాక్టివేట్ అయిపోతుంది. ఇది ఏడాది పాటు వర్తిస్తుంది. పెరిగిన టెలికాం ధరల తర్వాత చాలామంది జియో, Airtel యూజర్లు BSNL port అయ్యారు. తక్కువ ధరలని రీఛార్జ్ ప్లాన్లు అందుబాటులో ఉంటాయి. అయితే అలాంటి కస్టమర్లు మళ్ళీ ఆకర్షించే దిశగా Airtel Jio కొత్త ఆఫర్లు ప్రకటిస్తూ రీఛార్జ్ ప్లాన్ అందుబాటులోకి తీసుకొచ్చింది. అయితే పర్ప్లెక్సిటీ ప్రో ఏఐ అయితే అద్భుతమైన ఫీచర్.